Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో ఎగ్స్, ఆనియన్స్, టమాటోస్ యూజ్ చేసి డిఫరెంట్ స్టైల్లో ఎగ్ కర్రీ చేస్తున్నాము. స్టవ్ మీద పెనం తీసుకుని 5 స్పూన్స్ వేస్తున్నాను ఆయిల్. ఫస్ట్ పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, నిలువుగా సన్నగా తరుక్కోవాలి. కరివేపాకు, ఫ్రై చేసుకోవాలి ఇవి ఫస్ట్. తర్వాత సన్నగా తరుక్కుని ఉల్లిపాయలు దానిలో వేసుకోవాలి. ఆనియన్స్ని ఫ్రై అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. దానిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఫస్ట్ సాల్ట్ తీసుకోవడం వల్ల ఆనియన్స్ చాలా త్వరగా ఫ్రై అవుతాయి. దాని మీద మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పోయేంతవరకు మిక్స్ చేయాలి దాన్ని. తర్వాత టమాటాస్ సన్నగా తరుక్కోవాలి, వాటిని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. దాంతో పాటు కారం కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్, కలుపుకోవాలి. తర్వాత కర్రీలో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత కొంచెం బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ ఉడకబెట్టకుండా పగలగొట్టి పోయాలి. అది మిక్స్ చేయకూడదు.
ఇలా పోసి వాటిని డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టి కొంచెం ఉడకనివ్వాలి. ఎగ్స్ పగలగొట్టి పోసిన తర్వాత డిస్టర్బ్ చేయకుండా కొంచెం సూప్ తీసుకుని వాటి మీద ఇలా పోసుకోవాలి. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ని ఇలాగా తిరిగేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది, బాయిల్ చేయటంలాగా ఉండదు కాబట్టి 10 మినిట్స్లో కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.